హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో wealthy chakradhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సో మ్యూచువల్ ఫండ్స్కి వచ్చేసరికి రిస్క్ అనేది మా మనకు అడ్వర్టైజ్మెంట్లో చెప్తూ ఉంటారు, mutual funds subject to market risk అని. సో రిస్క్ అనేది ఎప్పుడు కూడా మనం ఏదైనా యాప్లో చూసినప్పుడు కూడా రిస్క్ వెరీ హై అని చూపిస్తుంది. అది చూస్తే ఏదో ఒక భయం అనేది అందులో మనకు అనిపిస్తుంది అనమాట డబ్బులు పెట్టే ముందు. సో మ్యూచువల్ ఫండ్స్కి వచ్చేసరికి రిస్క్ని ఎలా మేనేజ్ చేయాలి, రిస్క్ని ఎలా తగ్గించాలి, అదొకసారి చెప్పండి సార్.
ఇది మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా మ్యూచువల్ ఫండ్స్ అనేది పెద్ద ఓషన్. మ్యూచువల్ ఫండ్స్ మనకి టూ కేటగిరీస్ ఉన్నాయి.
ఓకే.
ఒకటేమో ఈక్విటీ కేటగిరీ అంటారు, అంటే పూర్తిగా స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఇంకో డెట్ కేటగిరీ అంటారు, అంటే పూర్తిగా బాండ్స్ ఉంటాయి, గవర్నమెంట్ బాండ్స్ కావచ్చు. అలాగే ఇప్పుడు చూడండి, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా బాండ్స్ రిలీజ్ చేస్తుంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిలీజ్ చేస్తుంది బాండ్స్. అలా చాలా కార్పొరేట్ కంపెనీస్, అశోక్ లేలాండ్ కావచ్చు, ఇట్లాంటి కంపెనీస్ కూడా బాండ్స్ రిలీజ్ చేస్తాయి. బాండ్స్ కొంచెం సెక్యూర్గా ఉంటాయి. మనకి బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ ఎంత సెక్యూరిటీ ఉంటుందో బాండ్స్లో కూడా సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే.
అయితే ఒక్కొక్క కంపెనీ యొక్క బాండ్ క్వాలిటీ ఏంటి అనేది క్రిసిల్ వాళ్ళు రేటింగ్ ఇస్తారు.
ఓకే.
క్రిసిల్ వాళ్ళు ఏంటంటే ట్రిపుల్ రేటెడ్ బాండ్ అన్నట్లు రేటింగ్ ఇస్తారు. సో మనకి ఎక్కడైతే బాండ్స్ అనే సేఫ్టీ ఉందో కొంచెం ధైర్యంగా ఉంటుంది. Minimum minimum eight percent nine percent అయితే రిటర్న్ గ్యారంటీగా ఇస్తుంది. ఎక్కడైతే ఈక్విటీ అన్న మాట ఉందో అక్కడ కొంచెం మీరు చెప్పినట్టు రిస్క్ ఉంటుంది, రిటర్న్స్ హై ఉంటాయి, రిస్క్ కూడా ఉంటుంది.
ఓకే.
సో చూడండి, మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్స్ అందరూ తెలిసిందే. ఇవాళ ఉన్న మార్కెట్ రేపొద్దున డౌన్ అవుతుందో అప్ అవుతుందో తెలియదు.
అవును.
సో అట్లాంటి టైంలో ఏం చేస్తారంటే చాలామంది భయపడతారు. సో మనం చేయాల్సిన పని ఏంటంటే, సపోజ్ మన దగ్గర వన్ ల్యాక్ ఉంది అనుకోండి, ఈక్విటీ ఉంది, మన దగ్గర డెట్ ఉంది. ఆ రెండు ఉన్నప్పుడు మార్కెట్ కండిషన్స్ పట్టుకొని ఈక్విటీలో ఉండాలా డెట్లో ఉండాలా అని డెసిషన్ తీసుకోవాలి. ఇది థియరీ. కానీ ప్రాక్టికల్గా ఎంతమంది చేయగలుగుతారంటే ఎవరు చేయలేరు. అనుకున్న బిజీ లైఫ్లో వాటిని మార్చడం మన వల్ల కాదు. అందుకనే డైనమిక్ యాసెట్ అలొకేషన్ ఫండ్స్ అని కొత్తగా ఉన్నాయండి. సో ఆ డైనమిక్ యాసెట్ అలొకేషన్ ఫండ్లో ఈక్విటీ ఉంటుంది, డెట్ ఉంటుంది, రెండు ఉంటాయి.
ఓకే.
అక్కడ ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు. ఆ ఫండ్ మేనేజర్ వాచ్ చేస్తాడు మార్కెట్ని, దాని పీ లెవెల్స్ చూస్తాడు, మార్కెట్ వాల్యుయేషన్స్ ఎలా ఉన్నాయి, స్టాక్స్ ప్రైసెస్ ఎలా ఉన్నాయి, హైలో ఉన్నాయా, డౌన్లో ఉన్నాయా, యావరేజ్గా ఉన్నాయా చూసిన తర్వాత ఎప్పుడైతే రిస్కీ అనిపించిందో ఆటోమేటిక్గా మన కార్పస్ని ఎయిట్ మొత్తం ఎయిటీ పర్సెంట్ డెట్లోకి తీసుకెళ్తాడు, ఆయన తీసుకెళ్తాడు. సో ఎప్పుడైతే మార్కెట్ స్టేబుల్గా ఉంది, డెసిషన్ అంతా అయిపోయింది, మంచి బూమ్ మార్కెట్ వస్తుంది, సో నియర్ టు సిక్స్ మంత్స్లో ఒక బుల్ రన్ చూస్తాము అన్న థాట్ వచ్చినప్పుడు డెట్ నుంచి మళ్ళీ ఈక్విటీకి షిఫ్ట్ చేస్తాడు. సో అట్లా డెట్ నుంచి ఈక్విటీకి, ఈక్విటీ నుంచి డెట్కి షిఫ్ట్ చేయడం వల్ల మనకు లాభం ఏంటంటే మార్కెట్లో రిస్క్ అనేది తగ్గించుకోవచ్చు. మనం వాచ్ చేయము మనకున్న బిజీ లైఫ్లో, కాబట్టి మన పదులు ఒక మంచి ఫండ్ మేనేజర్, ఒక ఎక్స్పర్ట్ అనేవాడు మన కార్పస్ని హ్యాండిల్ చేస్తాడు. కాబట్టి ఇది ఇది వన్ ఆఫ్ the way మనం తగ్గించుకోవడానికి రిస్క్. సో ఇది ఒక ఆప్షన్. ఇంకోటి ఏంటంటే మనం అనుకున్న రిస్క్ డెట్ ఉంటుంది, ఈక్విటీ ఉంటుంది. కొంతమంది పెట్టేటప్పుడే, investment చేసేటప్పుడే నాకు రిస్క్ ఎక్కువ వద్దు, ఫిఫ్టీ పర్సెంట్ రిస్క్ చాలు, ఫిఫ్టీ పర్సెంట్ సేఫ్టీ కూడా కావాలి అని ఉంటారు.
అవును.
దానికి ఏంటంటే ఆప్షన్ ఉంటుంది, ఫిఫ్టీ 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 ఆప్షన్ అంటారు.
ఓకే.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్ ఏంటంటే investment వెళ్ళేటప్పుడే కొంత డెట్లోకి వెళ్తుంది, కొంత ఈక్విటీలోకి వెళ్తుంది.
మీరు ఎందులో ఎస్ఐపి చేసినా కూడా ప్రతి ఒక్క ఇన్స్టాల్మెంట్ ఆఫ్ ఎస్ఐపిలో కొంత ఈక్విటీలోకి వెళ్తుంది, కొంత డెట్లోకి వెళ్తుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
సో మీరు సేఫ్టీ అయిపోయారు. ఓకే, మీరు ఎప్పుడు కూడా హాయి పడుకోవచ్చు.
అవును.
ఓకే, నా అమౌంట్ ఎప్పుడు కూడా కొంత పార్ట్ ఈక్విటీలో ఉంది, కొంత పార్ట్ ఎప్పటికీ డెట్లో ఉందని. కొంతమంది అగ్రెసివ్గా ఉంటారన్నమాట. అంటే సెవెంటీ పర్సెంట్ ఈక్విటీ తీసుకుంటాను, థర్టీ పర్సెంట్ డెట్ చాలు అనుకుంటారు.
హ్మ్.
సో అలాంటప్పుడు అలా కూడా ఫిక్స్ చేయొచ్చు. సో ఇవన్నీ ఒక సాఫ్ట్వేర్ టూల్స్ ఉన్నాయండి.
ఓకే.
దీనివల్ల ఏంటంటే మన రిస్క్ని తగ్గించుకోవడానికి, సో మన బిహేవ్ మన ఎంత క్యాపబిలిటీ ఉంది, రిస్క్ క్యాపబిలిటీ ఎంత ఉంది మనకి ఆల్మోస్ట్ మనం టెస్ట్ చేసుకొని, ఓకే నేను సిక్స్టీ పర్సెంట్ రిస్క్ తీసుకుంటానంటే సిక్స్టీ పర్సెంట్ ఈక్విటీ పెట్టచ్చు, రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ డెట్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో ఆటోమేటిక్గా ప్రతి ఇన్స్టాల్మెంట్ మనం investment చేసే ప్రతి ఇన్స్టాల్మెంట్ కూడా అలా డివైడ్ అయిపోతుంది.
ఓకే.
ఒకటేగా investment చేస్తాం, బట్ డివైడ్ అయిపోతుంది ఈక్విటీ డెట్. సో రిస్క్ ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళేమో ఈక్విటీలో ఎక్కువ పెట్టచ్చు, రిస్క్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ డెట్లో పెట్టి డెట్లో తగ్గించవచ్చు. ఇట్లా పారామీటర్స్ ఉన్నాయి. సో బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
బ్యాలెన్స్ చేసుకో.
సో ఇట్లాంటి balance dynamic asset allocation funds అంటారు వీటిని.
హుహు.
ఇది చాలా బాగా పాపులర్ అవుతున్నాయి ఇవాళ రేపు, కొంచెం బాగుందండి. ఇది best of the investment.
ఈ మీరు ఇందాక చెప్పిన డైనమిక్ ఫండ్స్ ఏదైతే ఉన్నాయో, హైబ్రిడ్ ఫండ్స్ ఇది ఒకటేనా? లేదంటే ఏదైనా దానికి ఏదైనా డిఫరెంట్ ఉంటుందా?
హైబ్రిడ్ ఫండ్స్లో ఏంటంటే ఫిక్స్ చేసేస్తారు.
హ్మ్.
హైబ్రిడ్ ఫండ్స్లో equity sixty five, debt thirty five.
హ్మ్. Okay.
Market ఏమైనా కానివ్వండి, ఇది మొత్తం మారదు. Sixty five always in equity, thirty five always in debt.
హ్మ్. Okay. Okay. So ఇందులో కస్టమైజబుల్ ఆప్షన్ ఉంటుంది.
అక్కడ ఫిక్స్ అయిపోయింది, ఆప్షన్ ఉంటుంది.
ఓకే. అలా డిఫరెన్స్ అన్నమాట దీని ఇద్దరికి. సో మీరు కూడా మీ రిస్క్‌ని తగ్గించుకోవడానికి లేదా బ్యాలెన్స్ చేయడానికి మీ ఏజ్ ప్రకారంగా కానివ్వండి, లేదంటే మీ రిస్క్ టేకింగ్ అబిలిటీ గన ఆహ్, కానివ్వండి, అలా మీరు కావాల్సినట్టుగా దాన్ని టైలర్ చేసుకోవచ్చనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈక్విటీలో, ఫిఫ్టీ పర్సెంట్ డెట్‌లో, లేదంటే మీరు రిస్క్ ఎక్కువ తీసుకుంటారు అంటే సార్ చెప్పినట్టు థర్టీ పర్సెంట్ డెట్‌లో, సెవెంటీ పర్సెంట్ ఈక్విటీలో, ఇలా మీ ఫండ్స్‌ని, మీ ఇన్వెస్ట్‌మెంట్స్‌ని మీరు ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. తప్పకుండా thank you sir. ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. చాలా మందికి తెలీదనమాట.
Customized plans.
Customizable plans. So అలా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి ఇంకా investment బేస్డ్ ఎపిసోడ్స్ అనేది మనం ఇక్కడ ప్లాన్ చేస్తున్నాము. అవన్నిటితో కూడా మీరు అప్డేటెడ్‌గా ఉండాలి అంటే మన hit TV money ని Subscribe చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.